రాజధాని అమరావతి సిగలో మరో విద్యా కుసుమం విరియనుంది. అమరావతిలో ఏఐ ప్లస్ క్యాంపస్ ఏర్పాటు చేయనున్నట్లు Birla Institute of Technology and Sciences BITS విశ్వవిద్యాలయ కులపతి, పారిశ్రామికవేత్త కుమారమంగళం బిర్లా ప్రకటించారు. 7,000 మంది విద్యార్థులకు అవకాశం కల్పించేలా కేంద్రాన్ని తీర్చిదిద్దుతామని, 2027 నుంచి ప్రవేశాలు ప్రారంభిస్తామని స్పష్టం చేశారు.
అమరావతిలో ఏఐ ప్లస్ క్యాంపస్ ఏర్పాటు చేస్తామని బిట్స్ యూనివర్సిటీ కులపతి, ప్రముఖ పారిశ్రామికవేత్త కుమారమంగళం బిర్లా వెల్లడించారు. పిలానీలో ఆదివారం విలేకరులతో మాట్లాడిన ఆయన అమరావతి క్యాంపస్ ను ఆధునిక సాంకేతిక విద్యా కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నారు. కృత్రిమ మేధ, data science, robotics, computational linguistics, cyber physical systems తదితర కోర్సులకు ప్రాధాన్యమిస్తామన్నారు. స్మార్ట్, సుస్థిర మౌలిక సౌకర్యాలతో 2 దశల్లో 7,000 మంది విద్యార్థులకు అవకాశం కల్పించేలా కేంద్రాన్ని రూపొందిస్తామన్నారు. 2027 నుంచి ప్రవేశాలు ప్రారంభిస్తామన్నారు. అమరావతిలో వచ్చే 5 ఏళ్లలో 1000 కోట్ల రూపాయల పెట్టుబడి పెడతామని ప్రకటించారు. అమరావతిలో బిట్స్ క్యాంపస్ ఉండాలనేది సీఎం చంద్రబాబు ఆలోచన అని వెల్లడించిన కుమారమంగళం బిర్లా తక్కువ ధరకే భూములిచ్చారని తెలిపారు. అమరావతి క్యాంపస్ ఆయన దార్శనికతను ప్రతిబింబించేలా ఉంటుందన్నారు. ఇప్పటికే నిర్మాణ పనులు మొదలయ్యాయన్న ఆయన ఆర్కిటెక్చర్ ఎంపిక చివరి దశలో ఉందని తెలిపారు. గ్రీన్ బిల్డింగ్స్, పునరుత్పాదక విద్యుత్ విధానాలతో నిర్మాణాలు చేస్తామని పేర్కొన్నారు. ఐఓటీ, ఏఐ ఆధారిత సేవలతో డిజిటల్ ఫస్ట్ క్యాంపస్ రూపుదిద్దుకుంటుందని, దేశంలో ఇప్పటి వరకు ఎక్కడా ఇలాంటి క్యాంపస్ లేదని ఆయన తెలిపారు. దేశంలో ఉన్నత విద్య దిశను మార్చేందుకు తొలి అడుగుగా ఈ క్యాంపస్ను తీర్చిదిద్దుతామన్నారు. అమరావతిలో 2 ఏళ్లు, విదేశీ విశ్వవిద్యాలయాల్లో 2 ఏళ్లు అభ్యసించేలా డిజైన్ చేస్తున్నామని, జాయింట్ పీహెచ్ఏలు చేయొచ్చని బిర్లా వివరించారు. అమరావతి క్యాంపస్ దేశంలోనే మొదటి ఏఐ క్యాంపస్ కాబోతోందని, కంప్యూటర్ సైన్స్లోని అన్ని ముఖ్యమైన ప్రోగ్రామ్స్ అక్కడుంటాయని ఉపకులపతి రామగోపాలరావు చెప్పారు. వివిధ మైనర్ ప్రోగ్రామ్స్ ను అందుబాటులోకి తెస్తున్నామన్నారు. వ్యవసాయం నుంచి వాతావరణం, ఆరోగ్య సంరక్షణ వరకు అన్ని రంగాల కోర్సులకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు వెల్లడించారు. బిట్స్ అమరావతి క్యాంపస్ ఏర్పాటుకు సిఆర్డీఏ 70 ఎకరాలు కేటాయించింది. సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కన వెంకటేశ్వర స్వామి ఆలయ సమీపంలో స్థలం కావాలని బిట్స్ కోరింది. తమ సంస్థ భవనాల్ని ఆలయ నమూనాలో నిర్మిస్తామని తెలిపింది. దీంతో వారు కోరిన ప్రాంతంలోనే ప్రభుత్వం భూములు కేటాయించింది. ఇటీవల సీఎం చంద్రబాబు వద్ద కూడా దీనిపై చర్చ జరిగింది. బిట్స్ క్యాంపస్ నమూనాల్ని ఆయన పరిశీలించారు.